ఇక్కడ వచ్చిన అందరికీ కూడా thanks a lot for coming. నేను ఎక్కువ టైం తీసుకోను, చాలా త్వరగా ఫినిష్ చేస్తా. ఫస్ట్ ముఖ్యంగా మా యాక్టర్ శేఖర్ చంద్ర గారు, సారీ, మా మ్యూజిక్ డైరెక్టర్ శేఖర్ చంద్ర గారు, నేను తనతో అగ్రిమెంట్ రాయించేసుకున్నా, నా నెక్స్ట్ రెండు సినిమాలు కూడా తనే మ్యూజిక్ డైరెక్టర్. సో నువ్వు నేను పోగొట్టుకుంటే బాగోదు ఢిల్లీ. అండ్ నగేష్ తను కూడా it's my third film with him and I wish to be collaborating with again and again. Love you darling. And అన్నిటికంటే ముఖ్యంగా నేను ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి కూడా మారుతి గారు నేను కలిసి ఒక ప్రాజెక్ట్ చేద్దాం అనుకుంటే ఇప్పటికి కుదిరిందండి. సో అండ్ అది ఈ సినిమా కావడం అనేది I'm very happy for it. Thank you so much sir. You never give up on me, you always believed in me. Thank you so much. And మా director Shivasai, he is one of the best directors I worked with. This hands down I will say that. I'll put up down, I will say that is one of the best directors I worked with. అంటే ఆయన ఎంత పర్టికులర్ అంటే ఇవాళ కూడా నాతో కాస్ట్యూమ్, ఇంటి కాస్ట్యూమ్ పంపించి కాస్ట్యూమ్ వేయించుకొని రమ్మన్నారు. కాస్ట్యూమ్లో నాకు ఆ క్యారెక్టర్ రావాలని చెప్పి, నా దగ్గర బట్టలు లేవనుకుంటారు డార్లింగ్ అంటే, లేదు లేదు క్యారెక్టర్ అయినా రావాలి అని చెప్పి ఆ కాస్ట్యూమ్ పంపించి వేయించి మరి పంపించాడు ఇక్కడికి. అంత పర్టికులర్ ఉంటాడు. But he's hands down is one of the best directors I worked with and I wish to see in heights and I wish to be collaborative again. నాకు ఆ అదృష్టం దక్కుతుందేమో అనుకుంటున్నా. సో అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ thank you very much, thanks a lot for coming. మా సినిమా త్వరలో రిలీజ్ అవుతుంది. టీజర్ మీకు నచ్చింది అనుకుంటున్నా. మా సినిమా కూడా ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలి. Thank you. And మా సినిమా థియేటర్లో మాత్రం చూడండి. రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తాం వెరీ సూన్. పైరసీని మాత్రం ఎంకరేజ్ చేయొద్దు. Thank you very much. And Geetha Bhagat గారు, thanks a lot for all the beautiful words that you said about me. Thank you very much.